ఓం నమః శివాయ, ఓం శ్రీమాత్రే నమః. నా యూట్యూబ్ ఛానల్ను వీక్షిస్తున్న ఆదరిస్తున్నటువంటి మిత్రులకు, శ్రేయోభిలాషులకు, ప్రేక్షకులకు, బంధువులకు అందరికీ నా హృదయపూర్వక అభినందనలు. మిత్రులారా, చాలామంది శ్రీశైలంలో పరకామణి సేవ గురించి తెలియజేయమని అడుగుతున్నారు. వారికి శ్రీశైలంలో పరకామణి సేవ అంటే ఏమిటి, పరకామణి సేవకు ఎలా బుక్ చేసుకోవాలి, పరకామణి సేవ నియమ నిబంధనలు ఏమిటి అనేది ఈ వీడియో ద్వారా మీకు పూర్తిగా తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియోను స్కిప్ చేయకుండా పూర్తి వరకు చివరి వరకు చూడండి. ఇప్పటి వరకు ఇంకా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని మంచి సేవా కార్యక్రమాలను అందిస్తూ ఉంటాను కాబట్టి చక్కగా చూడండి. ఈరోజు పరకామణి సేవ కోసం నేను శ్రీశైలం రావడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా పరకామణి సేవ అంటే ఏమిటంటే హుండీ కౌంటింగ్. అంటే భక్తులు స్వామివారికి అమ్మవారికి హుండీల్లో సమర్పించినటువంటి కానుకల రూపంలో ఇచ్చినటువంటి డబ్బును లెక్కించి దేవస్థానం వారికి ఒప్పజెప్పటం హుండీ కౌంటింగ్ అంటారు. దాన్నే పరకామణి సేవ అని కూడా అంటారు. ఈ పరకామణి సేవ నియమ నిబంధనలు ఏమిటంటే ముఖ్యంగా హిందువులై ఉండాలి, అలాగే వయసు వచ్చేసి పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాలు ఉండాలి, అలాగే ఇక్కడ దేవస్థానం వారు సూచించినటువంటి యూనిఫామ్ ఉండాలి, అలాగే ఎటువంటి ఆభరణాలను ధరించరాదు. ముఖ్యంగా ఇక్కడ ఏ సేవా సంస్థ ద్వారా అయితే మనం ఇక్కడకు సేవకు వస్తామో వారి యొక్క ఐడి కార్డు కూడా కంపల్సరీగా ఉండాలి. అలాగే ఇక్కడ ఈ పరకామణి సేవకు ఎలా బుక్ చేసుకుని ఎలా రావాలి అనే దాని గురించి విషయం క్లారిటీగా చెప్తాను. ఇక్కడ మిగతా అన్ని దేవాలయ చాలా దేవాలయాల్లో ఆఫ్లైన్ ఆన్లైన్ సిస్టమ్ అనేది ఉంది. ఇక్కడ మాత్రము సేవ పరంగా అంతా పూర్తిగా ఆఫ్లైన్ సిస్టము. అంటే ఇక్కడ సేవకు రావాలంటే సేవకు చేయాలన్నా కూడా రిజిస్టర్డ్ ఒక స్వచ్ఛంద సేవా సంస్థల ద్వారా రావాలి. అందులో ప్రధానంగా శ్రీ భ్రమరాంబిక సేవా సేవా సమితి చీరాల ఫౌండర్ కమ్ చైర్మన్ అయినటువంటి శ్రీ సీతామహాలక్ష్మి మేడం గారి ఆధ్వర్యంలో రెండు వేల పదహారు సంవత్సరంలో శ్రీశైల మల్లికార్జున భ్రమరాంబ తల్లి యొక్క ఆశీస్సులతో ఇక్కడ శ్రీశైల పుణ్యక్షేత్రం నందు ఏర్పాటు చేయడం జరిగింది. అది ఇప్పుడు ఐదు రాష్ట్రాల్లో సేవలు అందిస్తున్నారు. మరి ఆ పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీశైలంలో ఈ సేవా సంస్థ నందు నాకు కోఆర్డినేటర్గా ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం నేను ఇక్కడ కోఆర్డినేటర్గా వ్యవహరిస్తున్నాను. మరి పర పరకామణి సేవకు రాదలుచుకున్న వాళ్ళందరూ కూడా శ్రీ భ్రమరాంబిక సేవా సమితి చీరాల తరపున బుక్ చేసుకొని ఇక్కడ పరకామణి సేవకు రావచ్చు. అందులో మిగతా అన్ని చోట్ల అంటే తిరుపతి అలాంటి పవిత్రమైన పుణ్యక్షేత్రాల్లో పరకామణి సేవ చేయాలంటే ఓన్లీ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి, రిటైర్డ్ ఎంప్లాయీస్కి మాత్రమే అవకాశం ఉంటుంది. ఇక్కడ అలా కాకుండా అందరికీ అవకాశం ఇస్తాము. ఆడ మగ అందరికీ ఇస్తాము. వయసు వచ్చేసి పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాలు ఉండాలి. ఇక్కడ ఈ యొక్క పరకామణి సేవకు వచ్చేటటువంటి వాళ్లకు, సేవకులకు వసతి, భోజన సదుపాయము, అలాగే దర్శన భాగ్యము దేవస్థానం వాళ్ళన్నీ కూడా ఉచితంగా కల్పించడం జరుగుతుంటుంది. కాబట్టి ఎవరైతే పరం పరకామణి సేవకు ఉండి కౌంటింగ్ రావాలని అనుకుంటున్నారో వాళ్ళు శ్రీ భ్రమరాంబిక సేవా సమితి చీరాల తరఫున ముందుగా బుక్ చేసుకొని సేవకు వచ్చి చక్కగా సేవ చేసుకోవచ్చు. ఆ సేవ చేసుకొని శ్రీశైల మల్లికార్జున భ్రమరాంబ తల్లి ఆశీస్సులు పొందవచ్చు. అలాగే ఇక్కడ జనరల్ సేవ కూడా ఉంటుంది. శ్రీ భ్రమరాంబిక సేవా సమితి తరఫున నిత్యం జనరల్ సేవ కూడా జరుగుతూ ఉంటుంది. అందులో ఎప్పుడు కూడా దాదాపుగా వంద నుంచి నూట యాభై మంది సేవకులు ఇక్కడ పనిచేస్తూ ఉంటారు. కావున పరకామణి సేవకు రావాలి అనుకున్నటువంటి సేవకులు శ్రీ భ్రమరాంబిక సేవా సమితి చీరాల వారి తరఫున బుక్ చేసుకొని ఇక్కడికి వచ్చి చక్కగా సేవ చేసుకొని ఆ శ్రీశైల మల్లికార్జున భ్రమరాంబ తల్లి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః.
శివాయ. ఓం శ్రీమాత్రే నమః. స్వామి, మనమందరము ఈరోజు శ్రీ భ్రమరాంబికా సేవా సమితి చైర్మన్ కమ్ ఫౌండర్ అయినటువంటి శ్రీ సీతామహాలక్ష్మి తల్లి గారి ఆశీస్సులతో ఈ పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీశైల శ్రీశైల మల్లన్న శ్రీ భ్రమరాంబ సమేత శ్రీశైలంలో పరకామణి సేవ అంటే ఉండి కౌంటింగ్కి మనం అందరం రావడం జరిగింది. మనం అందరం ఇప్పుడు ఇక్కడ ఓం నమ శివాయ నామస్మరణతో చంద్రావతి కళ్యాణ మండపం వరకు కూడా మనం వెళ్ళటం జరుగుతుంది. కాబట్టి మన శివ సేవకులు అందరూ కూడా ఈ ఓం నమ శివాయ నామస్మరణలో పాల్గొనాలని కోరుకుంటూ మీ అందరికీ శ్రీ భ్రమరాంబికా సేవా సమితి చీరాల తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఏడు గురయ్య గారు ఏరు? గురయ్య గారు వెళ్ళిపోయారా? చెప్పండి అమ్మా. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం శ్రీ మాత్రే నమః.
ఓం శ్రీమాత్రే నమః.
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 ఓం నమః శివాయ.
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 ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
చెప్పండి అమ్మా, ఆడవాళ్ళు ఒక్కరు కూడా నమశివాయ చెప్పండి, గట్టిగా చెప్పాలా?
ఓం నమః శివాయ. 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 నమః శివాయ. నమః శివాయ.